ఎత్తున ధన్యవాదాలు చెప్తున్నాను. మన లైవ్లో జాయిన్ అయిపోయి వాచ్ చేసి, అలాగే లైక్ చేసి, ఎంకరేజ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా thank you very much. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఇయర్ ఎండింగ్ చాటింగ్కు సమాధానం ఇచ్చిన శృతి సాగర జయ జయ. సమాధానం ఇచ్చిన శృతి సాగర జయ జయనా? ఓకే. నా పేరు మనస్విని. శ్రీను కుంచం గారు. శ్రీనివాస్ శర్మ గారు, మీరు మెసేజ్ ఏదో డిలీట్ చేసేసారు, నేను చదవలేదు. చాటింగ్కు సమాధానం ఇచ్చినందుకు చాలా సంతోషం. Thank you అండి. మీరు కూడా లైవ్లో జాయిన్ అయ్యి ఇంతసేపు వాచ్ చేసినందుకు thank you very much. మీరు ఎప్పుడు పాటలు పాడుతూనే ఉండాలి, మేము వింటూనే ఉండాలి. Thank you అండి శ్రీనివాస్ శర్మ గారు, thank you very much. లైవ్లో జాయిన్ అయిన అందరికీ కూడా thank you very much అండి. అలాగే హ్యాపీ ఇయర్ ఎండింగ్, అలాగే happy new year, advance happy new year.
చదివాను చదివాను శర్మ గారు, thank you very much, ధన్యవాదాలు మీకు. ఓకే, మీ మనవరాల పేరు కూడా మనస్వినియా? చాలా సంతోషం. మరొకసారి అందరికీ హ్యాపీ ఇయర్ ఎండింగ్, అలాగే అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్.